ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే బదైచకం నతాసుభాసునాశకం నమామి తం వినాయకం. నమామి తం వినాయకం. నతేతరాతి భీకరం నవోదితర్క భాస్వరం నమత్సురారినిర్జరం న సాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. పరాత్పరం నిరంతరం. నమామి తం వినాయకం. సమస్తలోకశంకరం నిరస్తదైత్యకుంజరం దరేతరోదరం వరం పరే భవక్త్రమక్షరం కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం మనస్కరం నమస్కృతం నమస్కరోమి భాస్వరం. నమామి తం వినాయకం. నమామి తం వినాయకం. అకించనార్తిమార్జనం చిరంతనోక్తి భజనం పురారి పూర్వనందనం సురారి గర్వచర్వణం ప్రపంచనాశ భీషణం ధనంజయాదిభూషణం కపోలదారవారణం భజే పురాణవారణం. నమామి తం వినాయకం. నమామి తం వినాయకం. నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగిన తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. నమామి తం వినాయకం. నమామి తం వినాయకం.
మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వాం ప్రజల్పతి ప్రభాతకే హృది స్మరం గణేశ్వరం అరోగతాం అదోషతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టభూతి మప్యుపైతి సోచిరా. నమామి తం వినాయకం నమామి తం వినాయకం నమామి తం వినాయకం.